శ్రీకాకుళం జిల్లాలో బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది మీకు, మిస్ అవ్వకండి చివరి వరకు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తాండ్ర కనిపిస్తుంది కదా, ఇలాంటి తాండ్ర ఎప్పుడైనా తిన్నారా? అది కూడా పుల్లకు గుచ్చుకొని నోట్లో చప్పరిస్తుంటే భలే ఉంటుంది కదా. తిండి కామెంట్ చేయండి. ఈ వీడియో తాండ్ర గురించి కాదులండి. ఈ తాండ్ర కొనడానికి నేను సీతంపేట సంతకి వెళ్ళిన రోజు చూసినటువంటి బ్యూటిఫుల్ ప్లేస్కి సంబంధించిన వీడియో. బట్ ఆ సంతలో అయితే ఈ తాండ్ర నాకు దొరకలేదండి. మా బాలరాజు అయితే ఇంటికి తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది ఈ తాండ్ర. శ్రీకాకుళం జిల్లాలో అత్యద్భుతమైనటువంటి వ్యూ పాయింట్ ఒకటి ఉంది, మీకు తెలుసా? అదే aadali view point అనమాట. శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలంలో అయితే ఉంటుంది aadali view point. Seethampeta main town నుంచి 13 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట హిల్ స్టేషన్. సో అక్కడికైతే పైకి వెళ్ళాలి. మొత్తం ఎవరికి దారి అడిగినా చెప్పేస్తారులేండి. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట. కింద ఉన్నటువంటి ఆ హిరమండలం, బీఆర్ఆర్ రిజర్వాయర్, వంశధార నది ఇవన్నీ కూడా మనకైతే కనిపిస్తూ ఉంటాయి కిందన. సో ఆ వ్యూ పాయింట్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇటీవల కాలం వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ అప్పటికి డెవలప్మెంట్ యాక్టివిటీ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మీదకి వెళ్ళడానికి మనిషికి అయితే టికెట్ అయితే తీసుకుంటారు, మనిషికి 30 రూపాయలు తీసుకుంటారు. సో క్యాంపింగ్ సెటప్ ఇదంతా కూడా మనం అయితే అక్కడ ఆల్రెడీ క్యాంపింగ్ టెంట్లు ఉంటాయి, క్యాంపింగ్ టెంట్లు కూడా ఇస్తారనమాట. నేను మా అన్నయ్య ఒక ఆయనతో కలిసి అయితే ఈ మీదకి వెళ్ళడం జరిగిందండి. వెళ్ళిన తర్వాత నాకు ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందనమాట. సో కూర్చోడానికి ఈ గార్డెన్ సెటప్ అయితే చూసారు కదా, చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. మా శ్రీకాకుళం జిల్లాలో ఇంత అత్యద్భుతమైనటువంటి వ్యూ పాయింట్ని డెవలప్ చేసినందుకు డెవలప్ చేసిన వారికి అయితే thanks చెప్పాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. పైకి వెళ్ళేటప్పుడు ఆ మెట్లు కానీ లేదంటే మెట్లు పక్కన ఉంటుంది గార్డెనింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. పైన కూడా మన కింద అయితే గ్రాస్ మ్యాట్ అయితే వేసారండి, కూర్చోవచ్చు ప్రశాంతంగా. అలాగే ఇక్కడ క్యాంప్ ఫైర్ చూస్తున్నారు కదా, చలికాలం అయితే మంట కాల్చుకోవచ్చు. ఇప్పుడు వర్షాల్లో మనకి క్యాంపింగ్ టెంట్లు వేసుకొని అంత పైన అంటే ఇబ్బంది, కానీ చలికాలంలో అయితే మాత్రం క్యాంపింగ్ టెంట్లు కట్టేసుకొని నైట్ స్టే చేసుకొని నాకు తెలిసి ఒక మనిషికి ఒక 500 1000 అంత ఛార్జ్ చేస్తారు, లేకపోతే ఒక టెంట్కి 1000 రూపాయలు అంత ఛార్జ్ చేస్తారు. అలాగే ఫుడ్ కూడా మనకి ఏది కావాలంటే అది చెప్తే వండుతారనమాట. చికెను, ఫిష్, ప్రాను ఏది కావాలంటే అది ఆర్డర్ చెప్తే వాళ్ళే వండేసి తెచ్చి మీకు అయితే ఫుడ్ సప్లై చేస్తారు, డబ్బులు తీసుకుంటారు. సో వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఒక వీకెండ్ని వింటర్లో మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ aadali view point అనేది మీకు ఒక మంచి డెస్టినేషన్ అవుద్దని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. చుట్టూ ప్రకృతితో భలే ఉంటుంది అసలు. నాకైతే ఇక్కడ చాలా బాగా అనిపించిందండి. మొదలే మనం nature lover, so nature lover అయిన వారికి అయితే మాత్రం ఇటువంటి నేచర్లో స్టే అనేది చాలా బాగా అనిపిస్తుంది. కింద వ్యూ ఇదంతా పక్కన పెడితే, అంటే ఇప్పుడు చూడండి వ్యూ అనేది ఎలా కనిపిస్తుందో, అదే మీరు చలికాలంలో వచ్చారని అంటే కిందంతా కూడా మనకి మేఘాలు మంచుతో కప్పబడి భలే ఉంటుంది అనమాట. ఇప్పుడు లంబసింగి, వంజంగి ఇటువంటి వ్యూ పాయింట్లు అంతా మనం ఎక్స్పెక్ట్ చేయకపోయినా కాస్త ఒక మోస్తరుగా అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్లేస్ మీకు ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సో ఒకసారి మన చుట్టుపక్కల ఉండేవారు ఎవరైనా సరే ఉంటే ఈ వ్యూ పాయింట్కి వెళ్ళడం అయితే మిస్ అవ్వద్దు. అందరూ నమస్కారం, thank you.